హలో అండి, welcome to our channel Pranavi Trends. This is Devi Pavan. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో వెయిటింగ్ చేస్తున్నారు కదా మంచి కలెక్షన్ కోసము తీసుకొచ్చేసేసానండి. ఒక్కదాన్ని మించి ఒకటైతే ఉన్నాయి కలెక్షన్. సో ఫుల్ వీడియో అయితే చూడండి, లైవ్ అయితే మర్చిపోవద్దు, లైవ్ అయితే అటెండ్ కండి. లైవ్లోనే చాలా వరకు మనకు బుక్ అయిపోతాయి. ఇదైతే కోట్ మోడల్ అండి. కోట్ మోడల్ చాలా వరకు మనకి ఈ మధ్య తగలడం లేదు, బట్ ఒకటి రెండు జార్జెట్లు అయితే తెస్తూనే ఉన్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒకటి, ఇది కూడా three pieces set. Three pieces set తేక మనకి చాలా రోజులైంది. అందుకని మనకి బడ్జెట్లోనే పార్టీ వేర్ లుక్ వచ్చే విధంగా త్రీ పీసెస్ సెట్స్ అయితే మళ్ళీ కూడా తెప్పించాను. మీకు బయట త్రీ పీసెస్ దొరుకుతాయి కానీ బట్ ఈ కలెక్షన్ అయితే దొరకదండి. స్పెషల్గా చెప్తున్నాను, ఈ కలెక్షన్ అయితే దొరకదు. ఎందుకంటే ఇది క్లాత్ డిఫరెంట్గా ఉంటుంది, దాని మీద వచ్చే వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. యాష్ కలర్, పింక్కి యాష్ అండి, సూపర్గా ఉంది. సో ఇదొకటి. నెక్స్ట్ ఎల్లో కలర్, అసలు నాకైతే భలేగా నచ్చాయండి. ఇదే ఎల్లోలో మనం లాస్ట్ టైం కూడా తీసుకొచ్చాము, హిట్ కొట్టేసామన్నమాట. సో ఇప్పుడు కూడా ఒకటి వచ్చింది. నెక్స్ట్ ఇదిగోండి, చాలా మంది అడిగారు కదా మొన్న రీస్టాక్ రీస్టాక్ అని. ఇదిగోండి M L X L double X L. So మీ ఫ్రెండ్కా అదిగోండి, ఆల్రెడీ వీడియో తీస్తుంది నిత్య, వాళ్ళ ఫ్రెండ్ ఆల్రెడీ అడిగిందంట, తనకి ఎక్సెల్ బుక్డ్. సో కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇంకా ఫిఫ్టీ సైజ్ కూడా ఉందండి, బిగ్ సైజెస్ కూడా మీకు అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ బాప్రే, ఇదైతే అసలు భలేగా ఉందండి. ఇది లాస్ట్ టైము డబల్ ఎక్సెల్ సైజులో ఉంది. ఇది ఐకానిక్ బ్రాండ్, టూ కలర్స్ ఉన్నాయన్నమాట. ఎన్ని తెచ్చినా కూడా ఈ ప్యాటర్న్ అయిపోతుంది, బట్ డబల్ ఎక్సెల్ కదా అని చెప్పేసి వేయించాను. సో తెలుసు కదా మీకు, ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇదిగోండి కలంకారీలో. సో ఇదైతే కలంకారీలోనండి, నాకైతే భలే నచ్చింది. నీతు ఇదైతే తీసేసుకోరా, అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే కలంకారీ, అస్సలు వదులుకోవద్దు, తీసేసుకోమా. నువ్వు ఇది ఒకటి కలర్ చూసేసి తీసేసుకో, సైజ్ కూడా సరిపోతుంది.
కలంకారీ చెప్పాను కదా, మనం కలంకారీ కాటన్లో చాలా చూసాము. ఇది రియాన్ కాటన్ మిక్సింగ్లో అండి, హెవీగా వస్తుంది, సూపర్గా ఉంది. ఇదిగోండి ఆల్రెడీ మా పాప కూడా తీసుకుంది. బుట్ట హ్యాండ్స్ చాలా అంటే చాలా బాగుంటుంది.
చెప్పే కదా అసలు. ఇంకా ఇదైతే బిగ్ సైజెస్ అండి, శాంపిల్కి చూపిస్తున్నాను అంతే, లాంగ్ వీడియో కదా, సో మీకు కూడా ఐడియా ఉంటుందని. ఇదైతే బిగ్ సైజెస్లో ఉంది, త్రీ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి. అసలు ఎంత అందులో బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, ఇది చాలా బాగుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. సో కలెక్షన్ అయితే నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తున్నానండి. నిత్యాన్ని వాటర్ పెట్టేటప్పుడు ఒక ఐటమ్ అడిగావు, ఇది వచ్చేసరికి త్రీ పీసెస్ సెట్ అండి, మంచి కలర్ కాంబినేషను, అదొకటి చూపిస్తాను. నెక్స్ట్ అండి అదిగోండి, చూడంగానే మా అమ్మాయి అనేస్తుంది మమ్మీ నాకు ఇది ఒకటని. వైట్ ఓపెన్ చెయ్యనులే, బట్ ఇదిగోండి చాలా బాగుందండి, యూనిక్ పీస్ అనమాట. ఇది స్ట్రైట్ కట్ చెప్పా కదా, ఇది స్పెషల్గా ఈ ఐటము నీతో నీకు గుర్తుందా? ఆర్డర్ పెట్టేటప్పుడు మనం బ్లాక్ ఈ కాంబినేషన్ చూసామే. ఇది పెట్టు మమ్మీ ఎలాగైనా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, కాలర్ నెక్ ఎక్కువ అడుగు ఎక్కువ మంది అడుగుతున్నారు అన్నావు కదా. సో ఇది కాలర్ నెక్ ఎక్కువ మంది అడుగుతున్నారు, చాలా క్లాస్గా ఉంది మమ్మీ ఇది పెట్టేసే అనింది. సో ఇదిగో అసలు బాటమ్ చూసారా అసలు ఎంత బాగుందో. నీకా? అదిగోండి ఒకటి సెలెక్ట్ చేసేసుకుంది. చెప్పా కదా unboxing అంటే ఏది కావాలా అని చూస్తుంది ముందు. చాలా అంటే చాలా యూనిక్ పీస్ అండి ఇది. ఈ పీస్ ఎక్కడైనా ట్రై చేయండి, దొరుకుద్దేమో చూద్దాము, దొరకదు అంతే. అది స్పెషల్ మన Pranavi trends. సో ఇది ఒకటి అనమాట. ఇది కూడా అన్ని చాలా అంటే చాలా బాగున్నాయండి. బ్లాక్ లేకుండా మనకి కలెక్షన్ ఉంటుందా? అస్సలు ఉండదు బ్లాక్ లేకుండా. నెక్స్ట్ ఇదిగోండి స్ట్రైట్ కట్, ఇది కూడా. సో ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. ఇలా ఉన్నాయండి అన్నీ. ఇంకా ఇదిగోండి ఇదొకటి, ఓకేనా. నెక్స్ట్ ఒక ఐటమ్ ఉందని చెప్పాను కదా నేను, ఎక్కువ సెట్స్ తెప్పిస్తానండి దాంట్లో కంపల్సరీగా అని అన్నాను కదా. సో అది కూడా ఒకసారి చూపిస్తాను. ఇది కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. త్రీ పీసెస్ సెట్స్ ఎంతమంది వెయిట్ చేస్తున్నారో త్రీ పీసెస్ సెట్స్. ఇంకొక ఐటమ్ ఉందండి. సో ఇది ఇదైతే కలరు దుప్పట అన్నీ నచ్చి ఈ కలెక్షన్ కోసం నేను స్పెషల్గా వెయిట్ చేసి ఫోర్ సెట్స్ వేయించానండి. అంటే దాదాపు ఇవి ట్వంటీ పీసెస్ అబవ్ ఉన్నాయండి. ఎందుకు ఇంత స్పెషల్ కూడా ఒక్కసారి చూపిస్తాను. నాకు తెలిసి ఇవి చాలా మంది ఎంత బాగుంది. ప్రైస్ కూడా గెస్ చేసి నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాప్రే అసలు కలర్ చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. కలర్ కనపడుతుందమ్మా? సో చాలా బాగుందండి కలర్ అయితే. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. అసలు ఎంత బాగుందో చూడండి, బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. దీనిలో దుప్పట హైలైట్. రెగ్యులర్గా వచ్చే అలాంటి దుప్పటాస్ కాకుండా చాలా స్పెషల్గా ఉందండి దుప్పట. ఇదిగోండి మొత్తం కూడా వర్క్. క్లాత్ అయితే ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది. సో ఇది ఇక బాటమ్. ఇదొక్క ఇదొక్క కలర్ కాంబినేషనే, సింగిల్ కలర్ ఫోర్ సెట్స్ వేయించానండి. ఎందుకు వేయించానంటే అంత బాగుంటేనే వేయిస్తాను కదా నేను కూడా. సో వెయిట్ చేసి మరీ చేయించా. మొన్న లైవ్లో కూడా చెప్పాను కదా ఒక ఐటమ్ వస్తుందని, ఇదేనండి. చాలా అంటే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఇదండి. ఇది కూడా ఈ ఇది సెలక్షన్ వచ్చేసరికి మన నిత్యేదేను. సో తను ఎట్లయినా కానీ ఈ ఐటెం కావాలని పట్టుబడి తెప్పించింది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా తెలుస్తుంది కదా ఏ ఐటెం ఫాస్ట్ సేలింగ్ ఉంటుంది అనేది. అసలు ఎంత బాగుందో చూడండి, యూనిక్ పీస్ అండి. దీనికి బెల్ట్ కూడా ఇచ్చేసేస్తారు. సో ఈ విధంగా ఓకేనా. సో ఇది కలెక్షన్ ఇంకా ఉన్నాయి. సో ఈ బేల్లో one or two three sets ఉన్నాయి. సో ఇవన్నీ కూడా నేను రేట్లు వేసుకొని మీకు లైవ్కి అయితే వస్తాను. సో వెయిట్ చేయండి. ఈలోపు మీరు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసేసుకొని ఉండండి. లైవ్ కోసం వెయిట్ చేయండి, అప్డేట్ కూడా ఇస్తాను. Thank you so much for watching. Bye.